Hi, this is Nirmala, advocate from Kurnool. ఇవాళ మనం ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. జనరల్గా డాక్యుమెంట్ ప్రిపరేషన్ చేసే సమయంలో ఏదైతే డాక్యుమెంట్ వాల్యూ లేదా కన్సిడరేషన్ వాల్యూ, ఆస్తి బదిలీ విలువ ఉంటుందో అది కేవలము గవర్నమెంట్ వాల్యూ ప్రకారమే చూపిస్తే సరిపోతుందనేసి మనలో చాలామంది వాస్తవంగా జరిగిన క్రయ విక్రయం వాల్యూ చూపించడం వలన ట్యాక్స్ పరంగా ఇబ్బందులు లేదా ఇతర సమస్యలు వస్తాయనేసి దాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేయడం అనేది జరుగుతుంది. అయితే ఇలా చేసుకోవడం వలన మీకు ఈ ట్రాన్సాక్షన్ తర్వాత ఏదైనా మోసం జరిగినా లేదా మీరు మనీ రికవరీ సూట్ ఫైల్ చేయాలని మీరు కోర్టును ఆశ్రయించినట్టయితే court as per Transfer of Property 1882 section 55 clause 4 sub clause B ప్రకారం మీరు ఏదైతే డాక్యుమెంట్లో రాసుకున్న వాల్యూ ఉంటుందో మీరు కేవలం దాని గురించి మాత్రమే మాట్లాడడానికి అర్హులు. మీరు ఏదైతే అదనంగా పే చేసిన వాల్యూ ఉంటుందో అది కొన్ని సందర్భాలలో పూర్తిగా కోల్పోయే ప్రమాదం అనేది ఉంటుంది. భవిష్యత్తులో కోర్టు సమస్యలు ఇటువంటివి రాకుండా ఉండాలంటే మీరు వాస్తవంగా ఏదైతే క్రయ విక్రయం జరుపుతున్న వాల్యూ ఉంటుందో అదే వాల్యూను చూయించుకుంటూ ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా త్రూ బ్యాంక్ లేదా ఆన్లైన్ చెక్, డీడీ రూపంలో చేసుకున్నట్టయితే మీ డబ్బు, మీ హక్కులు రెండు సురక్షితంగా ఉంటాయి. సో ఇటువంటి వాటికి సంబంధించి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నట్టయితే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. RK DOC HUB, Kurnool and Nandyal branches. Thank you so much.